ఇప్పుడు మీరు ఏ హీరోతో చేస్తే ఆ హీరోకి best looks, best make over చేస్తున్నారు. చిరంజీవి గారిది అల్టిమేట్గా ఉంది. అంటే రౌడీ అల్లుడి తర్వాత ఆ రేంజ్లో he is looking so entertaining.
Yeah.
అలాగే ఎలాగా చేయగలరు? ఈచ్ హీరోకి మీరు అలా చే- చేయగలుగుతున్నారు?
ఏంటో అలా కుదిరేస్తున్నాయి అన్ని. అంటే సి, నేను ఆ, బాగా చేయాలి అని మైండ్లో అనుకుంటూ ఉంటాం, బట్ అన్ని మీరు అన్నట్టు అన్ని కలిసి రావాలి. సో ఇందా చెప్పాను కదా, చిరంజీవి గారు లుక్ వైజ్ కానీ, ఆ, ఆయన సపోర్ట్ కానివ్వండి, ఆయన స్టోరీ సెలెక్షన్ కానివ్వండి, ఆయన ఆయన క్యారెక్టరైజేషన్ కానీ, మీరు చూస్తే ఒక ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఎస్పీజీలో పనిచేసేటువంటి క్యారెక్టర్ బ్యాక్ డ్రాప్లో మనం ఎంచుకున్న బ్యాక్ డ్రాప్ని బట్టి మనకు లుక్ డిజైన్ అవుతుంది. Want to show him very class. So ఈ బ్యాక్ డ్రాప్ నుంచి చిన్న ఫ్యామిలీ డ్రామా ఎంటర్టైన్మెంట్ ఎలా డ్రైవ్ చేయాలనేది అనుకున్నాం. సో ఆ లుక్ వైజ్ మనం కథ రాసుకునేటప్పుడే డిజైన్ చేయడం జరిగింది. దానికి ఆయనకు తగ్గట్టు మేక్ ఓవర్ కూడా ఆయన సైడ్ నుంచి వచ్చేసరికి it's like output అద్భుతంగా వచ్చింది.
మీ నెరేషన్లన్నీ చాలా సింపుల్ స్టోరీస్తో మంచి ఎంటర్టైనింగ్గా తీస్తుంటారు. చిరంజీవి గారికి his style of entertainment అనేది చాలా కామన్ పీపుల్ ఎంటర్టైన్మెంట్ అనేది ఈ మధ్య కొంచెం మిస్ అవుతుంది. సో ఈ ఫిలింలో అది ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఎంటర్టైన్మెంట్కి అయితే డోకా లేదు సార్, అది మనం నైంటీ పర్సెంట్ అది ఉంటుంది. బట్ దాంతోపాటు చిరంజీవి గారిది ఫ్యాన్స్ కావాలనుకున్న అన్ని ఎలిమెంట్స్ ఉంటాయి, అండ్ డ్రామా ఉంటుంది, ఫ్యామిలీ డ్రామా అని it's like అన్ని కుదిరినాయి.